హాయ్ అండి, welcome to my channel. నేను మీ ప్రియ. జనరల్గా మనం టిఫిన్ చట్నీ అంటే పల్లీలు, వేయించిన శనగపప్పు, లేక కొబ్బరి, లేక క్యారెట్, పచ్చిమిర్చి, టమోటా ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం. కానీ నేను చెప్పిన విధంగా దోసకాయతోటి టిఫిన్ చట్నీ ఎప్పుడైనా మీరు ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి. ట్రై చేయకపోతే చాలా టేస్టీగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఎవరు కూడా కనుక్కోలేరనమాట. ఇది దోసకాయతో చేశారు అంటే గమనించలేరనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. దీనికి నేను ఒక పెద్ద దోసకాయ, నాలుగు టమాటాలు, ఒక పది పచ్చిమిర్చి తీసుకున్నాను. ఇవేంటంటే టమాటాలు ఏం పీలేం తీయలేదండి. ఇలా మనం తీసుకున్న ఈ టమాటాలని శుభ్రంగా వాష్ చేసుకుని, మనం ఏ వెజిటబుల్స్ తీసుకున్నా కూడా అవి కొంచెం కెమికల్స్ ఎక్కువగా ఉంటున్నాయి కాబట్టి కొంచెం సాల్ట్ వాటర్లో అవి వేస్తే ఒక టూ మినిట్స్ అలా వేస్తే ఆ కెమికల్స్ ఏమన్నా ఉన్నా కూడా అవి పోతాయన్నమాట. పెస్టిసైడ్స్ అనేది ఎక్కువ వాడతారు కదా. ఇలా ఈ టమాటాలన్నీ కట్ చేసుకొని మనం తీసుకున్న ఈ దోసకాయను కూడా పీల్ ఆఫ్ చేసేసి మొత్తం కూడా దోసకాయ ఏంటంటే కొంచెం చేదు అది వస్తుంది కదా, ఒకసారి అది మాత్రం దోసకాయ చేతో ఏ రెసిపీ చేసినా కూడా అది ఒకసారి గమనించుకోండి. ఇదేంటంటే ఆల్రెడీ తెలిసిన వాళ్ళకి నేను చెప్పట్లేదండి, ఫస్ట్ టైం కొంచెం కొత్తగా వంటలు నేర్చుకునే వాళ్ళకి ఏంటంటే యూజ్ అవుతుంది కదా. ఇలా మనం అన్నీ కట్ చేసుకునే ముందే ఒకసారి అది చేదు అలా ఉందా లేదా అని, ఒక్కొక్కసారి పైన అది కూడా చేదు ఉంటుంది లేదా గింజలు కూడా ఉంటుంది, రెండు ఇలా గమనించుకోండి. ఈ విధంగా అన్నీ కూడా కట్ చేసుకున్న తర్వాత మనం స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని నేను ఒక పావు కప్పు శనగిత్తలు తీసుకున్నాను, అంటే పల్లీలు అనమాట. ఒక రెండు స్పూన్లు వచ్చి పచ్చిశనగపప్పు, ఒక స్పూను మినపగుళ్ళు తీసుకున్నాను. ఇక్కడ నేను మినపగుళ్ళే వాడుతున్నానండి, ఇంట్లో అవే ఉన్నాయని అవే వాడుతున్నాను. మీరు మినపప్పు అయినా కూడా ఉంటే అవైనా వాడుకోవచ్చు. ఇలా రెండు స్పూన్లు ఇవి వచ్చేసరికి నువ్వులు వేసానండి. మనం ఇది కొంచెం హెల్తీగా కూడా చేసుకున్నట్లు అవుతుంది కదా. ఈ పల్లీలు నువ్వులు ఇలా యాడ్ చేస్తే ఏంటంటే మనకి టిఫిన్తో పాటు బ్రేక్ఫాస్ట్ అంటే కొంచెం హెల్తీగా ఉంటే బాగుంటుంది కదా. అందుకని చెప్పేసి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా దోసకాయ తోటి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుందండి. ఇవన్నీ వేయించుకున్న తర్వాత మనం వీటిని పక్కకు తీసి పెట్టుకొని అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ వేసాను అనమాట. ఆయిల్ వేసి ఎక్కువ ఆయిల్ కూడా పట్టదనమాట. దోసకాయ టమాటాలు ఎలాగో మనకి వాటర్ ఎక్కువ ఉంటుంది కాబట్టి మనం తీసుకున్న ఈ పచ్చిమిర్చి ముందు వేసి ఒక వన్ మినిట్ వచ్చి ఈ పచ్చిమిర్చిలా వేయించుకోండి. వేయించుకుంటే టమాటాను దోసకాయ వెంటనే మగ్గిపోతుంది కదా, అందుకని పచ్చిమిర్చి వరకు ముందు కొంచెం వేయించుకుంటే ఏంటంటే తర్వాత ఇవి ఈజీగా మగ్గిపోతాయి, ఈక్వల్గా అవుతాయి అన్నమాట. మనం కట్ చేసుకున్న ఈ దోసకాయ టమాటాలన్నీ కూడా వేసి ఒకసారి మొత్తం కూడా ఇలా కలిపి సిమ్లో పెట్టి స్టవ్ పైన సిమ్లో పెట్టి మూత పెట్టేసేయండి. మూత పెడితే ఏంటంటే అదంతా కూడా మగ్గుతుంది అనమాట. ఆ వాటర్ తోటి అలా మనం ఆయిల్ ఎక్కువ వేయకపోయినా కూడా ఈజీగా మగ్గిపోతుంది. ఇప్పుడు చూడండి ఈక్వల్గా మగ్గింది కదా. దీన్ని ఇప్పుడు మనం పక్కన పెట్టి చల్లారనిద్దాము. ఈ వేడంతా చల్లారిన తర్వాత మనం ఒక మిక్సీ జార్లో వేయించుకున్న ఇవన్నీ ఉన్నాయి కదా, పల్లీలు ఇవన్నీ పప్పులన్నీ కూడా అందులో ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి ఇంతవరకు మనం గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక నాలుగు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అవి కూడా మిక్సీ వేసుకోవాలి. నేను అన్నీ ఒకసారి వేయలేదన్నమాట. అన్నీ ఒకేసారి వేస్తే ఏంటంటే పప్పులు సరిగ్గా మెదగవు. అందుకని మనం ముందుగా పప్పులు అన్నీ కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి దాని తర్వాత మనం ఇవి మగ్గించుకున్న ఈ దోసకాయ, టమాటా, పచ్చిమిర్చి ఇంతవరకు వేసేసి తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అనేది ఒకసారి చెక్ చేసుకోండి. ఇలా మొత్తం మిక్సీ పట్టుకుంటే ఇది మీరు అసలు చెప్తే తప్ప దోసకాయతో చేశారు అంటే ఎవరు నమ్మరనమాట. మనం జనరల్గా ఇలాంటి కలరు, ఈ స్ట్రక్చర్ ఇదంతా కూడా ఏంటంటే క్యారెట్ చట్నీకి వస్తుంది అనమాట. కానీ క్యారెట్ చట్నీ మించి ఉంటుందండి, టేస్ట్ అయితే అంత ఆసం బాగుంటుందన్నమాట. ఇప్పుడు మనం దీనిలో పోపు వేసుకుందాము. స్టవ్ పైన ఇది ఎక్కువ ఆయిల్ కూడా పట్టదు, ఒక స్పూనే ఆయిల్ వేసుకొని అలాగే పచ్చిశనగపప్పు, మినపగుళ్ళు, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు ఇవన్నీ వేసి వేయించుకొని మనం ఈ రెడీ చేసి పెట్టుకున్న ఈ చట్నీలో వేసి కలుపుకోవాలి. నేనైతే ఇంట్లో మా వారికి కూడా ఇది ఫలానా చట్నీ అని చెప్పలేదండి, దోశలోకి వేసి ఇచ్చాను అనమాట. వేసి ఇస్తే బాగుందని తినేశారు. ఏంటి అనేది ఏమీ అడగలేదు. తర్వాత నేనే అడిగాను అనమాట, ఎలా ఉంది అంటే బాగుందన్నారు. ఇదేం చట్నీ తెలుసా అంటే ఏమో తెలియదు, బాగుంది కదా అని చెప్పేసి తినేశాను అన్నారనమాట. అంత బాగుంటుంది. మీరు ఇది అసలు దోసకాయతో చేశారు అంటే అసలు ఎవరు నమ్మరు అనమాట, అంత బాగుంటుంది. ముఖ్యంగా దోశలోకి చాలా బాగుంటుందండి. మనం కొంచెం వెరైటీస్ ఆఫ్ ఈ దోశలు, మిల్లెట్ దోశ ఇలా రకరకాలుగా చేస్తూ ఉంటాం కదా, వాటిలోకైతే ఇంకా చాలా బాగుంటుందండి. ఏ దోశలోకైనా కూడా బాగుంటుంది. అలాగే ఇడ్లీలోకి కూడా చాలా బాగుంటుంది. మనం ఇప్పుడు గుంత పొంగనాలు, ఇలా పునుగులు కానీ ఇలా దేనిలోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా దోసకాయతోటి ఈ విధంగా చట్నీ చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.